చంద్రబాబు నాయుడు గారి పైన, ఎన్డీఏ పార్టీల పైన పెట్టి ఈ దేశంలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఇవ్వనటువంటి తీర్పునిచ్చి రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించినటువంటి ప్రజలందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అభిమానంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మొన్న ఇరవైవ తారీఖుకి వంద రోజులు పూర్తయింది. చాలా సరదాగా అత్యధికమైనటువంటి మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు పాలించినటువంటి వ్యక్తులు, ఆ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. స్వాతంత్ర భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి పరిపాలన చేశారు. ఎన్నో ప్రభుత్వాలు ఈ రాష్ట్రానికి పరిపాలించాయి. కానీ ఇంత దారుణమైనటువంటి పరిపాలన ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఏ వ్యవస్థ కూడా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు కనబడలేదు. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, రాష్ట్రంలో పేదరికం పోవాలంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఆర్థికమైనటువంటి వనరులు ఉన్నప్పుడు, ఆర్థిక పరిపుష్టి రాష్ట్రానికి ఉన్నప్పుడు కార్యక్రమాలు మనం చేయగలం. అటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి మనకి అధికారాన్ని ఇచ్చిన విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. వంద రోజులు రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని శాఖల్లో రివ్యూ చేశారు. మంత్రులుగా మేము మా శాఖల్లో రివ్యూలు చేశాం. చూస్తే బాధ, ఆవేదన కలుగుతుంది. నేను ఫిషరీస్ కమిషనర్కి పిలిచి మన శాఖలో ఐదు సంవత్సరాలుగా ఒక్క వల ఇవ్వలేదు, దారం ఇవ్వలేదు, పడవ ఇవ్వలేదు, మత్స్యకారులకి ఒక్క కార్యక్రమం చేయలేదు. నేను మత్స్యకారుల మధ్య నుంచి వచ్చిన వ్యక్తిని, మొత్తం చేంజ్ చేద్దాం, మళ్ళీ పథకాలు ప్రారంభిద్దామని చెప్పి నేను పిలిస్తే మంత్రి గారు గత ప్రభుత్వంలో బకవాత చేద్దామని మాట్లాడతారు.
ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయ శాఖ గాని, అదేవిధంగా పశు సంవర్ధక శాఖ గాని, అదేవిధంగా ఈ రోజు ఉద్యానవన శాఖ గాని, మొత్తం శాఖలన్నీ కూడా నేను రివ్యూ చేస్తే నా దగ్గరే ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెట్టినటువంటి అప్పు ఉంది. ఆ అప్పు నేను ఎప్పుడు తీరుస్తాను, మళ్ళీ కొత్త పథకాలు నేను ఎప్పుడు అమలు చేస్తానని బాధ ఆవేదన కలిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ రాష్ట్రంలో మొత్తం అన్నింటినీ తనఖా పెట్టి జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకున్నాడు. భూములు తనఖా పెట్టేశాడు, ఎంఆర్ఓ ఆఫీసులు తనఖా పెట్టేశాడు, కలెక్టర్ ఆఫీసులు తనఖా పెట్టేశాడు, రైతు బజార్లు తనఖా పెట్టేశాడు. ఎలక్షన్ సంవత్సరంలో ఏది తనఖా పెట్టడానికి దొరక్క అమరావతిలో ఉన్నటువంటి మన సెక్రటేరియట్ కూడా తనఖా పెట్టి మొత్తం అప్పులు ఆడేశాడు. కానీ ఆ బాధ్యత తరువాత ప్రభుత్వం మీద పడింది. ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు ఇవ్వడం ఒక ఎత్తైతే ఐదు సంవత్సరాల అభివృద్ధి మొత్తం కుంటి పడిపోయింది. ఈ రోజు నేను వచ్చానే, బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గౌతు శ్యామసుందర శివాజీ ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అంటే కనిపించినటువంటి దాఖలాలు లేవు. ఎంతెందుకు, రెండు వేల పద్నాలుగులో శివాజీ గారు, నేను, రామ్మోహన్ నాయుడు ఎప్పటి నుంచో మీరు కలలుగన్నటువంటి మీ మంచినీళ్ళపేటకి బ్రిడ్జి మంజూరు చేసి నేనే శంకుస్థాపన చేసి ఆ పని పూర్తి చేశాను. ఇప్పుడు నేను వస్తే అసలు మంత్రి అంటే అసహ్యం కలుగుతుంది. కనీసం చిన్న పని ఆ బ్రిడ్జికి ఎప్రోచ్ కూడా వేసుకోలేనటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి పాలన చేశారంటే, ప్రజలు ఇంకా కొంతమంది అటువంటి వ్యక్తులకి ఓట్లేశారంటే బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అభివృద్ధి కూడా పూర్తిగా కుంటి పడిపోయింది. ఇప్పుడు మన మీద ఒక ఛాలెంజ్ ఉంది. ఏదో అప్పుంది కదా, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు కదా, చేతిలో చిల్లి గవ్వలేదు కదా, మనం తప్పించుకుందామని ఆ తప్పుడు ఆలోచన మాకు లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇన్ని బాధలున్నా, ఇన్ని ఇబ్బందులున్నా వంద రోజులు పరిపాలనలో మీకు డైరెక్ట్ గా కొన్ని చేశాం. మీ జీవితాలను నాశనం చేసినటువంటి గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలని రద్దు చేసి వంద రోజుల్లో శబాష్ అని చెప్పి ఈ రోజు మేము అనుకొని ధైర్యంగా మీ ముందుకొచ్చాం. ఇది మన మంచి ప్రభుత్వం అని.
వజ్రపు కొత్తూరు మండలం నాయకురాలు, మీ అందరి అభిమానంతో శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి శ్రీమతి గౌతు శిరీష గారు, మన యువ నాయకుడు కేంద్ర మంత్రి శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, జిల్లా కలెక్టర్ శ్రీ దినకర్ గారు, చాలా మంది చెప్పారు. మళ్ళీ దానిని నేను చెప్పి సమయం వృధా చేయదలుచుకోలేదు. పింఛన్ ఆ రోజు చెప్పాం నాలుగు వేలు చేస్తామని. ఆ రోజు వైసీపీ వాళ్ళు వాలంటీర్లు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గెలిస్తే.